మరియు ఇక్కడ వేంచేసిన అతిథులకు, స్నేహితులకు అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. అయితే ఇక్కడ చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దయచేసి అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. భారతదేశంలో ఈ స్వాతంత్రం రావడానికి కారణం ఏంటి? అసలు మనం ఎవరు? అప్పుడు పూర్వం ఎవరు? పూర్వం మన టెరిటరీ ఏంటి? భారతీయ దేశంలో పుట్టించింది ఎవరు? ఈ మట్టిలో పుట్టించింది ఎవరు? ఈ టెరిటరీస్ ని రాసిచ్చింది ఎవరు? ఈ టెరిటరీస్ లో ఉన్న ప్రతి వనరుల్ని ఇచ్చింది ఎవరు? He is the mighty God, is the only creator. Please record it అండి, please record it.
Going on, going on here.
I wanted to greet everybody, all the nationals who are residing in various countries, various lands. Let them understand we are in one. We are in one spirit. We are in one accord. మనమందరము కూడా ఒక్క అమ్మ కడుపున పుట్టిన వారము, ఒక్క తండ్రి కడుపున పుట్టిన వారము. ఎంతమంది తల్లిదండ్రులు ఉంటారు మనకు? ఒక అమ్మ, ఒక నాన్న. ఒక అమ్మ నాన్న కడుపున పుట్టిందే ఈ యొక్క జాతి మానవ జాతి. ఆలోచన చేద్దామండి. ఇది ఎవరు? ఆదామవ్వల కడుపున మనం పుట్టాం. ఆదామవ్వలు మన తల్లిదండ్రులు. వారి కడుపున పుట్టిన మనము, మనమందరము కూడా చెట్టుకొకరు పుట్టుకొకరు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి జీవనోపాధిని కొనసాగించుకొంచు ఉన్నారు. దానికి కారణం మన బ్రతుకు తెరువు కొరకు మనం వెళ్ళాము. సముద్రం ఒడ్డులకు వెళ్ళాము, కొండల చాటుకు వెళ్ళాము, గుట్టల చాటుకు వెళ్ళాము. ఆయా ప్రాంతాలకి వెళ్ళి మన మానవత్వ దృష్ట్యా మనము జంతువుల వలవే మనము బ్రతకడానికి దేవుడు మనల్ని సృష్టించలేదు. దేవుడు సమస్తమైన జ్ఞానం ఇచ్చాడు, విచక్షణ ఇచ్చాడు, ఎంపవర్మెంట్ ఇచ్చాడు. అండ్ దేవుడు ఏమిచ్చాడు? సెల్ఫ్ కంట్రోల్ ఇచ్చాడు. ఈ సెల్ఫ్ కంట్రోల్ ఉన్న మనము దేవుని యొక్క ఆత్మ కలిగి జీవించాలి. దేవుని యొక్క ఆత్మ ఫలములో ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం ఏంటి? ఆత్మ ఫలములో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ రోజున నీ తోటి మానవుని అదే ప్రేమతో ప్రేమించాలి. ఈ దేశంలో ఉన్న, బంగ్లాదేశంలో ఉన్న, ఇరాన్ లో ఉన్న, ఇరాక్ లో ఉన్న, ఎక్కడున్నా ఎక్కడున్నా వాడు నీ రక్త సంబంధి. It has to be recorded. It has to be spread. మానవత్వాన్ని స్ప్రెడ్ చేయండి. వాడు నల్ల రంగు అయితే ఏంటి, తెల్ల రంగు అయితే ఏంటి, బూడిద రంగు అయితే ఏంటి, ఏ రంగు అయితే నీకేంటి? నీ రక్తం ఒకటి, నీ డిఎన్ఏ ఒకటి, నీ జీన్స్ ఒకటి, ఒక్క ఆరిజిన్ నుంచి నువ్వు వచ్చావు. చాలా జాగ్రత్త.
ఈ రోజున ఆ మూలకు వెళ్ళి నువ్వు ఒక దేవుణ్ణి పెట్టుకుంటావు, ఇంకో మూలకి వెళ్ళి ఇంకో దేవుణ్ణి పెట్టుకుంటా, నీ ఇష్టం అది. విచక్షణ జ్ఞానము దేవుడిచ్చాడు. The Lord has empowered you with the abundant knowledge and wisdom to discern what is good, what is not good. And you have to understand which is good, which is not good, which is have life, which is not have life, which is can lead you unto the eternity. You have to understand because God has empowered you with abundant knowledge and wisdom. అర్థమైంది కదా? మనం జంతువులాగా లేం, మనం మన మానవులు. మనకు జ్ఞానం ఇచ్చాడు, ఆయన చేతితో చెక్కుకున్నాడు, ఆయన రూపం ఇచ్చాడు, ఆయన స్వరూపం ఇచ్చాడు, ఆయన ఊపిరి పోసాడు. నా ప్రియులారా, ఇంత శక్తివంతమైన ఈ జ్ఞానము కలిగిన ఈ మానవుడు ఎవరి చేతిలో చెక్కబడ్డాడు? ఆ సృష్టికర్త రూపంలోనే చెక్కబడ్డాడు, ఆ సృష్టికర్త స్వరూపంలోనే చెక్కబడ్డాడు, ఆయన లైక్నెస్ లోనే చెక్కబడ్డాడు. ఆయన లైక్నెస్ అంటే ఏంటండి? ఆయన లైక్నెస్ అంటే దేవత్వము. హల్లెలూయా, హల్లెలూయా. దేవత్వంలో ఉండవలసిన లక్షణాలు ఏంటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, క్షమాపణ, దయాళుత్వము, ఇవన్నీ కూడా ఎంబడై ఉండాలి, ఎంబడై ఉండాలి. లైక్నెస్ మీన్స్ ఇది నీలో లేకపోతే క్షయ వస్తుంది, నీ లోపల క్యాన్సర్ వస్తుంది, నీ లోపల ఏమొస్తుందండి? ఈర్ష, పగ, ద్వేషము, కక్షలు. ఏమండి అణుబాంబులు, సిఐ గారు అణుబాంబులు కదండి, ఏం బాంబులు అండి? రాకెట్లు, అణుబాంబులు, ఇవన్నీ కూడా విసురుతున్నారా? ఎవడిచ్చాడు నీకు జ్ఞానము? వీటిని తయారు చేయడానికి దేవుడిచ్చిన జ్ఞానమును మిస్యూజ్ చేస్తావా? To destruct the human humanity, to destruct the humanity. Who gave you authority to destruct the humanity? The Lord has empowered you with abundant knowledge and wisdom. You need to discern it. You need to discern it. మనిషిని డిస్ట్రక్ట్ చేయడానికి దేవుడు నీకు సృష్టించలేదు. మనిషిని డిస్ట్రాయ్ చేయడానికి ఆయన ఆయుష్ను పెట్టాడు. In his own limitations, in his own plan, the people will go to the earth. వారికి మట్టికి మట్టికి అయ్యే సమయం ఇచ్చాడు. Who are you to destruct in between? అర్థం చేసుకుందాం. ఇది మానవుల్లో ఉన్న క్షయ, ఇది మానవులో ఉన్న ఈర్ష, పగ, ద్వేషము. ఎవరు పెట్టారండి మీకు ఈ పేర్లు? ఈ పేర్లు ఎవరు పెట్టారండి? ఈ కులాల పేర్లు, ఈ మతాల పేర్లు, ఈ దేవుళ్ళ పేర్లు ఎవరు పెట్టారు? మానవుడు పెట్టాడు. మానవుడు పెట్టుకున్నంత మాత్రాన అవి ఎంతవరకు నిజమో నీ మనసాక్షి నీతో మాట్లాడుతుంది. The Lord has empowered you consciousness and self will to discern what is what. అర్థం చేసుకుందాం. ఈ రోజున నీ కూతురుకి వెళ్ళి నువ్వు గుంతలో పడమని చెప్పితే వెళ్తుందా? నేను వెళ్ళను daddy, I don't want to go and die there ఖచ్చితంగా చెప్తుంది. వాళ్ళ డాడీ ఎంత ప్రేమించినా ఎన్ని ఇచ్చినా వెళ్ళదు. అదే సమయంలో నీవు రాంగ్ రూట్ని నీకు డైరెక్ట్ చేస్తున్న కంట్రీస్, నీకు రాంగ్ వేస్ని ప్రచారం చేసి, ప్రొవోక్ చేసి, నిన్ను నాశనమునకు నడిపించడానికి, ఇంకొక హ్యుమానిటీని డిస్ట్రక్ట్ చేయడానికి నడిపిస్తున్న వారిని నువ్వేం చేయాలి? అడ్డగించాలి. No, I don't want to follow that. No, I don't want to follow that. No, I don't want to kill those humanity because they are my blood, because of my humanity. నువ్వు మాట చెప్పగలగాలి. ఈ రోజున I am giving universal call to the people not to go.